నమస్తే, welcome to Aadhan. T D P ప్రభుత్వం చేస్తోందంతా కుట్రపూరిత రాజకీయమని, వైసీపీ నేతల్ని ఇబ్బంది పెట్టే పని తప్ప ప్రజా పాలనను పూర్తిగా గాలికి వదిలేసిందని, లేనిపోని అభాండాలు గత వైసీపీ ప్రభుత్వంపై వేస్తున్నారని, ఎక్కడా కూడా తాము అవినీతికి పాల్పడలేదని, ప్రజా సేవ చేశామే తప్ప దోచుకోవడానికి తాము ఏనాడూ ప్రయత్నాలు చేయలేదని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన మాట కోసం నిలబడ్డారని, ప్రస్తుత పాలన చూస్తుంటే వైసీపీ నాయకులపై కేసులు పెట్టడంలో ఉన్న శ్రద్ధ ప్రభుత్వానికి పాలనపై లేదనిపిస్తోందని అంటున్న వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి kakani govardhan reddyతో మా Nellore correspondent Joseph face to face.
నమస్తే, welcome to Aadhan T V. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లక్ష్యంగా వైసీపీ అడుగులు వేస్తోందా అంటే అవును అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో పరాజయం తర్వాత ఎలాగైనా సరే తిరిగి ప్రజల్లోకి వెళ్ళి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం చేజిక్కించుకోవాలి అనే ఉద్దేశంతో అధినేత జగన్ కూడా ముందుకు అడుగులు వేస్తున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే జిల్లాలకు ఇన్ఛార్జ్లను, అదేవిధంగా నియ నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్లను కూడా ప్రకటించారు. సో దీనికి సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించి kakani govardhan reddyని జిల్లా అధ్యక్షులుగా ప్రకటించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మరి పార్టీ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మరి ఇరవై తొమ్మిది ఎలక్షన్సే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు అనిపిస్తుంది, బయట టాక్ కూడా అదే వినిపిస్తుంది. సో అదే లక్ష్యంతో ముందుకెళ్తున్నారా? ఇన్ఛార్జీలు మార్చడానికి కొత్త అంటే కొన్ని చోట్ల మీరంటే నెల్లూరు జిల్లా ఆల్రెడీ అధ్యక్షుడు పనిచేస్తున్నారు, కొన్ని చోట్ల కొత్త వాళ్ళని మరి కొన్ని చోట్ల అటు ఇటు మారుస్తున్నారు. ఇది దేనికి సంకేతంగా చూడొచ్చు?
అంటే మా ముందున్నటువంటి లక్ష్యం ఏ ఎన్నికలు జరిగినా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయబావుట ఎగరవేయడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సమాయత్తమవుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు నేను బాధ్యత తీసుకోవడం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఇప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల పైచిలుకు నేను జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేసేటువంటి అవకాశం నాకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఎన్నడూ లేనటువంటి విధంగా దౌర్జన్యాలు, విధ్వంసాలు, దాడులు, హింసించడాలు రకరకాలైనటువంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళకి అండగా నిలవడం, నాయకులు కార్యకర్తలు వాళ్ళ మనోభావాలను గౌరవించడం, గతంలో మేము పరిపాలన చేసినప్పుడు ఏదైనా చిన్న పాటలు పొరపాట్లు దొర్లి ఉంటే వాటిని సవరించడం, మరలా అవి పునరావృతం కాకుండా చూడడం, ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ప్రజల్లో ఎండగట్టడం అనేటువంటివి మా ప్రధాన లక్ష్యాలుగా, మా ప్రధాన అస్త్రాలుగా ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ఇప్పటికే వంద రోజుల పాలనలోనే తెలుగుదేశం పార్టీ మీద ప్రజల్లో విముఖత కనిపిస్తుంది స్పష్టంగా. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా విజయదుందుభి మోగించడానికి సంకేతాలు ప్రజల నుంచి అందుతున్నాయి. అటువంటి మంచి వాతావరణం ఉంది. నెల్లూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పరాజయమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వంద శాతం సీట్లు సాధించి రికార్డు సృష్టించింది.
మరలా తిరిగి ఆ రికార్డు మరలా తిరిగి పూర్వ వైభవాన్ని సంతరించడానికి, తిరిగి ఆ రికార్డు మరలా కూడా సంతరించుకునే విధంగా, ఆ రికార్డు మరలా నిలబెట్టుకునేటువంటి విధంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిది ముందే జమిలీ ఎన్నికలు వస్తాయా, ఈ లోపల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయా, ఏదొచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది అని ఈ సందర్భంగా నేను చెప్పగలుగుతున్నాను.
సార్, పార్టీ ఓటమి తర్వాత ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఓటమి తర్వాత చాలామంది అంటున్న విమర్శలు ఏంటంటే అధిష్టానానికి మధ్యలో కార్యకర్తలకి అండగా ఉండాల్సినటువంటి కొంతమంది నాయకత్వం ప్రజలకు అందుబాటులో లేకుండా పోయారు. పార్టీ ఓడిపోయిన తర్వాత క్యాడర్ అంతా కూడా దూరంగా వెళ్ళిపోయారు, కార్యకర్తలను పట్టించుకోవట్లేదు అని ఒక రూమర్ ఉంది. సో దీనికి మీరేమంటారు?
ఇది కేవలం మీరు చెప్పినట్టుగా రూమరు పుకారు తప్ప, ఒక్కసారి మనం గమనిస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీటు జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన తర్వాత కోవిడ్ కష్టకాలంలో కానీ, కోవిడ్ అయిపోయిన తర్వాత కానీ దాదాపుగా నాలుగు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్కడా కనిపించలేదు. ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలుగా నియమితులైనటువంటి వాళ్ళు కానీ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. కొంతమంది అయితే నెల్లూరు జిల్లానే ఉదాహరణగా తీసుకుంటే కొంతమంది అయితే మూడు నెలల ముందు ఈ నియోజకవర్గంలో మేము పోటీ చేస్తామని వచ్చారు. కాబట్టి అంతిమంగా మనం పార్టీ శ్రేణులు ఉన్నాయి క్షేత్రస్థాయిలో, వాళ్ళు ఆయా గ్రామాలకు సంబంధించి ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డా క్యాడర్ని చెక్కు చెదరనీయకుండా కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. నియోజకవర్గానికి సంబంధించినటువంటి కోఆర్డినేటర్ అనేటువంటిది అందరినీ సమన్వయపరచాలి కాబట్టి నియోజకవర్గ ఇన్ఛార్జి దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము చెప్పాం, ఖచ్చితంగా ప్రతి వారం కూడా మూడు నుంచి నాలుగు రోజులు ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. కాబట్టి అందుబాటులో లేకపోవడం వల్ల పార్టీ బలహీన పడిపోతుంది అనేటువంటిది కాదు. అధికార పార్టీ ఆగడాలు, అధికార పార్టీ దౌర్జన్యాలు మితిమీరుతున్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది పాపం తలదాచుకోవడానికి లేదా ఉన్నటువంటి ఆ వేధింపులను తట్టుకోలేక తప్పించుకోవడానికి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపించవచ్చు. కేవలం అది తాత్కాలికం మాత్రమే. శాశ్వతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపునే ఉన్నారు. తటస్థులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళతో పెద్ద నష్టమేమి ఉండదు. అంతిమంగా ప్రజల తీర్పు. ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశాడు చంద్రబాబు నాయుడు కన్నా అని ఈ వంద రోజుల లోపలనే ప్రజలు కీర్తించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా చిన్న చిన్న లోపాలు ఏదైనా ఉన్నా అందరం అందుబాటులో ఉన్నాం. జిల్లా అధ్యక్షుడిగా దాదాపుగా జూలై జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ అయిన తర్వాత రెండు రోజులు మినహాయిస్తే ఈ అక్టోబర్ రెండు వరకు, అంటే దాదాపుగా ఈ నాలుగు నెలల కాలంలో నెల్లూరు జిల్లాను వదిలిపెట్టి నేను వెళ్ళలేదు. నా నియోజకవర్గాన్ని వదిలిపెట్టి వెళ్ళలేదు, జిల్లాను వదిలిపెట్టి వెళ్ళలేదు. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఇదే విధంగా మా క్యాడర్ కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు కానీ అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే దానిని ధీటుగా ఎదుర్కోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
సార్, వైసీపీ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అనేక అక్రమాలు, అవకతవకలు జరిగాయి. మేము వాటిని వెలికి తీస్తాం, ఖచ్చితంగా దోషుల్ని శిక్షిస్తాం. దీనికి ప్రధాన మీ మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే. సో నిజంగా అవినీతి అక్రమాలు, మైనింగ్లు ఇవన్నీ జరిగాయంటారా? జరిగితే ఒకవేళ కేసులు పెడితే ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
సోమిరెడ్డికి నాలుగు నెలలుగా నేను చెప్పాను, నేను మీరు ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది, నేను విచారణ వేయిస్తానన్నారు, విచారణ వేయించండి, మా పాత్ర ఏందో నిర్ధారించండి, ప్రజల ముందు మా పాత్ర ఇదే అని చెప్పి చూపించండి, ఏమి ఇబ్బంది లేదు. మీరు దొంగ కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం. వాటికి కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి ప్రసక్తి ఉండదు. రాజకీయాల్లోకి వచ్చిన రోజే వాటన్నిటికీ సిద్ధపడి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి వాటన్నిటిని ఎదుర్కొనేటువంటి గుండె ధైర్యం కలిగినటువంటి వాళ్ళం, మనో నిబ్బరం ఉండేటువంటి వాళ్ళం. వాటి గురించి పట్టించుకోం. మేము మిమ్మల్ని అడిగేది, ఇదిగో ఈ విచారణలో ఈ పాత్ర ఉంది, ఎవడో ఒకటి తీసుకొచ్చో, ఎవడో ఒకటి దగ్గర ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు అని కాకుండా మా పాత్ర నిర్ధారించి రుజువు చేసి మా మీద ఎటువంటి చర్యలు తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. నేను మరలా చెప్తున్నా, సర్వేపల్లి నియోజకవర్గంలో ఏదన్నా అవినీతి అక్రమాలు జరిగాయంటే ఈ నాలుగు నెలల్లో జరిగే తప్ప అంతకుముందు అభివృద్ధి తప్ప సోమిరెడ్డి చెప్పినట్టుగా ఎక్కడ అవినీతి లేదు. ఎందుకంటే అభివృద్ధి చూడలేనటువంటి వాడికి అవినీతి ప్రధానంగా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభివృద్ధి చూడలేనటువంటి వాడు అవినీతి అవినీతి అభివృద్ధిలో కూడా అవినీతిని వెతుకుతాడు తప్ప అభివృద్ధిని అనేటువంటిది చూడలేడు. అటువంటి వాటిలో సోమిరెడ్డి ఒకడు. అందుకని ఎవరికి భయపడం, తప్పు చేసినటువంటి వాడు భయపడాలా, తప్పు చేసినటువంటి సోమిరెడ్డి లాంటి వాడు భయపడాలా. తప్పు చేసినటువంటి సోమిరెడ్డి మీద రేపు ఏదైనా విచారణ జరిపిస్తే సోమిరెడ్డి లాంటి వాడు ఇబ్బంది పడతాడు, సోమిరెడ్డి లాంటి వాడు నేరస్తుడిగా ప్రజల ముందు నిలబడాల్సి వస్తుంది తప్ప నా జీవితంలో నేను తప్పు చెయ్యను, చెయ్యలేదు, చెయ్యబోను కూడా అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తున్నాను.
సార్, ప్రభుత్వం సంబరాలు నిర్వహిస్తోంది, వంద రోజుల పాలన సక్సెస్, వంద రోజులు మేము ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చామని. మీరేమో అట్టర్ ఫ్లాప్ అంటున్నారు. సో ప్రజల్లోకి ఎలాంటి మెసేజ్ తీసుకెళ్తున్నారు?
స్పష్టంగా నేను చెప్పడం అని కాదు, చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట వంద రోజుల పాలనకు సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశాడు. ఆ డాక్యుమెంట్ నేను చూసా. ఆ డాక్యుమెంట్లో ఏముంది? ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభిస్తానన్నాడు. వెంటనే అంటే నాలుగు నెలలు అయ్యాయి. నాలుగు నెలలు వెంటనే కాదా? నాలుగు నెలల సమయం దాటిపోతున్నా ఇంకా నేను ప్రారంభిస్తాను, నేను ఇస్తాను, నేను చూస్తాను, నేను చేస్తాను అనేటువంటి తప్ప ఇవ్వలేదు. కాబట్టి మేమేమన్నామంటే, అయ్యా మీరు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోండి, ప్రజలు మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మి మోసపోకూడదు, ప్రజలు మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మి మీకు ఓట్లు వేశారు కాబట్టి ఓట్లు వేయించుకుని వాళ్ళని మోసం చేయడం ధర్మం కాదు. ఒకవేళ మీరు ఓట్లు వేసి మోసం చేయడానికి ప్రయత్నం చేసినా ప్రతిపక్షంగా మా పాత్ర వాళ్ళకు సంబంధించి, ప్రజలకు సంబంధించి వాళ్ళ గొంతుకగా మేము తయారై మేము మా గొంతులు వినిపిస్తాం.
కాబట్టి మీరు ఏదో మేము చేస్తామనేటువంటి భ్రమలు కల్పించొద్దు, చేయండి అని అడుగుతున్నాం. మేమేమి చేయలేదు, ఇంకా వెంటనే చేయమని చెప్పి చెప్పి అడగడం లేదు. వెంటనే అద్భుతాలు సృష్టిస్తాడు చంద్రబాబును కూడా మేము అనుకోవడం లేదు. కానీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నువ్వు ఇస్తామని వాటికి కూడా వాటి ఊసే లేకుండా నాలుగు నెలలైనా ఏమీ పట్టి పట్టినట్టుగా వ్యవహరిస్తా మేము ఇస్తాము అనేటువంటి మాట కాకుండా ఇదిగో ఇది ఇచ్చాము ఇస్తాము అనేటువంటి మాట్లాడితే బాగుంటుంది తప్ప ఒక్క పెన్షన్ తప్ప సూపర్ సిక్స్లో రెండు ఫేసులు ఉంది. మొదటి ఫేజ్లో ఇచ్చినటువంటి ఒక్క హామీని కూడా ఇంతవరకు నిలబెట్టుకోలేకపోయారు. నాలుగు నెలలు అనేటువంటిది ఒక నిర్ణీతమైనటువంటి సమయం, అది సరిపడా అనేటువంటి సమృద్ధిగా ఉండేటువంటి సమయం. ఈ సమయంలో మీరు ఆ విధంగా ఆలోచన చేసినటువంటి దాఖలాలు కూడా కనిపించలేదు. కాబట్టి మీరు సూపర్ సిక్స్ అనేటువంటివి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇవ్వాల్సినటువంటివి అవి. ఇప్పుడు తల్లికి వందనం ఆ సంవత్సరం ఇచ్చేయాలి. రైతులకు సంబంధించినటువంటి నువ్వేదో అన్నదాత సుఖీభవ ఏదో ఆర్థిక సాయం అన్నది ఇచ్చేయాలి రైతులకు ఇరవై వేల రూపాయలు చెప్పినటువంటి ఇవన్నీ కూడా ఇవ్వకుండా ఉచిత బస్సు అనేటువంటిది వెంటనే నడుపుతాను నడపాలి. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, ఇవ్వాలి. ఇవన్నీ ఏమీ లేకుండా ఈరోజు మేమేదో చూస్తాం చేస్తాం అన్నట్టుగా వ్యవహరించడం అది న్యాయం కాదు, సమంజసం కాదనేటువంటిది మా అభిప్రాయం. ఖచ్చితంగా ఇది ఫెయిల్యూర్ పాలన అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అందుకనే ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
సార్, ఇటీవల తీవ్ర దుమారం రేపిన తిరుమల లడ్డు కల్తీ వివాదం సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా సరైన సాక్ష్యాధారాలు ఉంటే ప్రవేశపెట్టనట్టుగా చెప్పింది. సో చంద్రబాబు చేసినటువంటి ఆరోపణలో వాస్తవం లేదంటారా? నిజంగా ఏం జరిగింది?
అంటే సాధారణంగా తిరుమల లడ్డూకి సంబంధించి లేదా వెంకటేశ్వర స్వామి పవిత్రతకు సంబంధించి మేము ఎప్పుడు కూడా ప్రజల మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా దాని గురించి మాట్లాడాలని కానీ దాని గురించి ఏదైనా ప్రచారం చేయాలని కానీ ఏ రోజు అనుకోలేదు, అనుకోవడం లేదు. ఎందుకంటే మాకు వెంకటేశ్వర స్వామి పట్ల నమ్మకం, విశ్వాసం, భక్తి ఉంది. ఆయన ప్రసాదాల పట్ల ఆ పవిత్రమైనటువంటి భావాన్ని కొనసాగించాలనేటువంటి లక్ష్యంతో ఉండేటువంటి వాళ్ళం. దురదృష్టం ఏమిటంటే చంద్రబాబు ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినా ఇంకొకరు చెప్పినా రాజ్యాంగ శక్తిగా ఉన్నటువంటి రాజ్యాంగ పదవులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి వాటిని విస్మరించి ఈరోజు వాటిలో ఏదో కలిగింది కలిసింది అని చెప్పి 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 ఈరోజు ఆయన చెప్పేటువంటి మాట నెయ్యిలో కల్తీ జరిగిందా ప్రసాదాల్లో కల్తీ జరిగిందా అనేటువంటిది భక్తుల ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. చంద్రబాబు నాయుడు నెయ్యి కల్తీ జరిగిందని టీటీడీఓ చెప్తున్నారు, ప్రసాదాలు కల్తీ జరిగాయని చంద్రబాబు చెప్తున్నారు. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే టీటీడీలో ల్యాబ్ ఉంది, ఆ ల్యాబ్లో వాళ్ళు పరీక్షలు నిర్వహిస్తారు. ఆ పరీక్షల్లో ఆ నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా అనేటువంటిది తేలుతుంది. తేలిన వెంటనే వాటిని ట్యాంకర్ని రిజెక్ట్ చేసి వెనక్కి పంపిస్తారు. దాంట్లో అవశేషాలు ఏమున్నాయి, ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి అనేటువంటిది డీటెయిల్గా చూడాలి అనుకుంటే దానికి సంబంధించి ల్యాబ్లకు పంపించవచ్చు. ఇప్పుడు మైసూరులో ప్రధానమైనటువంటి ల్యాబ్ ఉంది, National Food Technology and Research Institute. దానికి పంపించేది ఆనవాయితీ టీటీడీ ఎన్నో సంవత్సరాల నుంచి. ఏదన్నా అనుమానం వస్తే అక్కడ పంపించకుండా గుజరాత్లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు పంపించారు. దాని మీద మేము మాట్లాడాం. దాని మీద ఈరోజు సుప్రీంకోర్టు కూడా దాని మీద కింద ఒక నోట్ రాశారు కదా, దీన్ని మిగతా వాటితో కంపేర్ చేసుకోండి, ఈ మే not be accurate అని చెప్పి అన్నారు కదా, మరి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని అడగడం జరిగింది. కాబట్టి ఈరోజు అక్కడ టెస్ట్ చేయడం, కల్తీ జరిగిందంటే రిజెక్ట్ చేయడం అనేటువంటిది ఆనవాయితీ.
అసలు ల్యాబే లేదని చంద్రబాబు నాయుడు చెప్పడం, లేదు కలవలేదని చెప్పి చెప్పి ఈవో గారు చెప్తే కలిసిందని చెప్పడం. ఒకవేళ నిజంగా జూలై మాసంలో అది జరిగి ఉంటే, ఈ కల్తీ నెయ్యి వెళ్ళి ప్రసాదాలకు వాడి ఉంటే ఎవరు బాధ్యత వహించాలి? ఈ రోజునటువంటి చంద్రబాబు ప్రభుత్వం బాధ్యత వహించాలి, చంద్రబాబు ప్రభుత్వం నియమించినటువంటి టీటీడీ ఈవో శ్యామలరావు గారు బాధ్యత వహించాలి. కాబట్టి వెంటనే ఆ ఈవో మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే జూన్ నాలుగు తర్వాత దాదాపుగా ఈ ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కూడా జూలైకి చేశాడు. జూలైలో జరిగినటువంటి దాన్ని ముందు వెళ్ళిపోయాయి నాలుగు అంటే మీరు పరీక్ష చేయకుండా ఎందుకు పంపించారనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఆ రోజు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇది ఒకటి. రెండవది, అసలు ఆ లడ్డు అవశేషాలు కానీ ప్రసాదానికి సంబంధించి కానీ మీరు నమూనాలు సేకరించి పరీక్షించారా? ఆ ల్యాబ్ రిపోర్ట్లు ఎక్కడున్నాయి? అదేవిధంగా ల్యాబ్ రిపోర్ట్ అనేటువంటిది అత్యంత కాన్ఫిడెన్షియల్ రిపోర్టు. తెలుగుదేశం పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకొచ్చి దాన్ని ప్రెస్ మీట్లో పెట్టి స్వామివారి భక్తుల మనోభావాలని, ఆ పవిత్రతని దెబ్బతీసేటువంటి విధంగా ప్రవర్తించారు. ఇది క్షమించరాని నేరంగా మేము భావిస్తున్నాం. అందుకనే తిరుమల లడ్డు విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గత పది రోజులుగా చెప్తూ వచ్చిందో, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తూ వచ్చాడో, ఈరోజు ప్రజలకు కూడా తేట తెల్లమైంది. చంద్రబాబు నాయుడు దుష్ట రాజకీయాల కోసం, దుష్ప్రచారం కోసం వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజు వాడుకున్నాడు అనేటువంటి భావం భక్తుల్లో కలిగింది. ఇది క్షమించరాని నేరంగానే భక్తులందరూ కూడా, దేశ విదేశాల్లో ఉండేటువంటి స్వామి భక్తులందరూ కూడా ఈరోజు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. దానివల్ల చంద్రబాబు నాయుడు యొక్క ప్రతిష్ట, చంద్రబాబు నాయుడు నిజంగానే మామూలుగానే సాధారణంగానే చంద్రబాబు నిజం చెప్పడు అనేటువంటి చంద్రబాబు నాయుడు నానుడిని మరొకసారి రుజువు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు నేను చెప్పేవన్నీ అబద్ధాలే, నేను నా స్వార్థ రాజకీయాల కోసం ఎటువంటి అసత్యాలు అబద్ధాలు చెప్పడానికి వెనకాడను, దానికోసం ఎవరినైనా వాడుకుంటాను, తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా విడిచిపెట్టనున్నట్టుగా ఆయన ప్రవర్తన ఈరోజు ఉంది. దానిని ప్రజలందరూ కూడా గమనించారు, గుర్తించారు.
సార్ ఫైనల్గా సార్, జిల్లాలో ఉన్న అందరి నాయకుల కంటే ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు, రోజుల కంటే సంవత్సరాలు అంటే కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ సంవత్సరాలు జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన అనుభవం మీకే ఉంది. సో ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని జిల్లా అధ్యక్షులుగా ప్రకటించిన నేపథ్యంలో రేపు రాబోయే ఎలక్షన్స్కి ఇటు యువత ఉన్నారు పార్టీలో, అటు సీనియర్ నాయకులు ఉన్నారు, వీళ్ళందరినీ ఎలా సమ్మేళనం చేసుకొని ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు, ఇరవై తొమ్మిదికి ఏ విధంగా స్ట్రాంగ్ అవబోతున్నారు?
మాకు జనాల్లో ఉన్నటువంటి బలమైనటువంటి ఆయుధం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటకు కట్టుబడి విశ్వసనీయతతో విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేశాడు. అది ప్రజల్లో ఉంది. ఈరోజు విద్య విషయం, వైద్యం విషయం, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి ప్రజలకు సంబంధించినటువంటి అందిస్తానన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు చెప్పిన దానికన్నా మిన్నగా ఇచ్చాడు. ప్రజలు ఈ వంద రోజుల పరిపాలనలోనే అయ్యో తప్పు చేశాం, ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్పి మోసం చేస్తున్నాడు, ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అన్యాయంగా ప్రవర్తించామని చెప్పి చెప్పి ప్రజలందరూ గమనించారు.
కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ప్రజలందరూ కూడా దీన్ని ప్రశ్నించడం ప్రారంభిస్తారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సాధారణంగానే గ్రాఫ్ పడిపోవడం అనేటువంటిది తొలి వంద రోజుల్లోనే ప్రారంభమైంది. ఇది కొనసాగుతుంది అని చెప్పి చెప్పి నేను భావిస్తున్నా. దాన్ని పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ పరిపాలన తీరు బహుశా నాకు తెలిసి ఇంత దారుణమైనటువంటి పరిపాలన ఏ రోజు చూసినా సరే దొంగతనాల, లూటీల, హత్యల, మానభంగాల, రకరకాలైనటువంటి విధ్వంసాల, కూలగొట్టడాల ఇవి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద కేసులు పెట్టించడం, జైల్లో పెట్టించడం, వాళ్ళ మీద దాడులు చేయించడం, వాళ్ళ ప్రాణాలు తీయడం ఇవన్నీ సర్వసాధారణమైపోయాయి. ప్రజలు వంద రోజుల్లోనే విసిగిపోయారు. కాబట్టి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, నాడు నేడు కింద స్కూళ్ళు కావచ్చు, నాడు నేడు కింద పాఠశాల కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ కళాశాల తీసుకొచ్చి ఎంతోమందిని వైద్యులు చేయాలనేటువంటి ఆయన తపన తాపత్రయం కావచ్చు, ఈరోజు ఉద్దానం లాంటి దగ్గర కిడ్నీ రీసెర్చ్ సెంటర్ లాంటివి తీసుకురావడం కావచ్చు, అనేక రకాలైనటువంటి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మొన్న విజయవాడలో వచ్చినటువంటి వరదలకు సంబంధించి కృష్ణలంకలో కట్టినటువంటి రిటైనింగ్ వాళ్ళు కావచ్చు, శాశ్వత ప్రాతిపదికన ప్రజలకు ఉన్నటువంటి సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించినాడు. కాబట్టి వాటిని అన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తాం. తప్పనిసరిగా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విశ్వసిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి మాటలను నమ్ముతారు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి తిరిగి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సమన్వయం, దానికి సంబంధించి అందరి దగ్గర సానుకూలమైనటువంటి వాతావరణం, అందరితో కలిసి పనిచేయడం, అందరిలో ఒకటిగా పనిచేయడం, అందరినీ ఏకీకృతం చేసి ఈ పార్టీ మరలా తిరుగులేనటువంటి విజయాన్ని సాధించడమే లక్ష్యంగా ఖచ్చితంగా పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you sir, thank you. Right, Jaganmohan Reddy మీద ప్రజలకి అపారమైన విశ్వాసం ఉంది. ఈ వంద రోజుల పాలనలో ప్రజలు ఎంత తప్పు చేసుకున్నారో ప్రజలు గ్రహించారు. ఖచ్చితంగా అటు యువతను, సీనియర్ అందరినీ ఒక దగ్గరికి చేర్చి ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం. ఇరవై తొమ్మిదిలో ఇప్పుడు ఏదైతే తప్పు జరిగిందో ఆ ప్రజలు తిరిగి తప్పు తెలుసుకున్నారు కాబట్టి ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం ఉంచి ఖచ్చితంగా పార్టీకి పట్టం కడతారని చెప్పి kakani govardhan reddy జిల్లా అధ్యక్షుడు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.